నెల్లూరు జిల్లా రాపూరులో వెలిసి ఉన్న గ్రామ దేవత రాపూరమ్మ తల్లికి డాక్టర్ మస్తాన్ యాదవ్ అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన డాక్టర్ మస్తాన్ యాదవ్ కి రాపూరు మండలం టీడీపీ నాయకులు భారీ బైక్ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. అనంతరం రాపూరు పట్టణంలో మస్తాన్ యాదవ్ పల్లె పలకరింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులతో, నడుము నొప్పులతో బాధపడుతున్న వారిని చూసి వారికి ఉచిత మందులను పంపిణీ చేశారు. స్థానిక నాయకులతో కలిసి పట్టణం మొత్తం తిరిగి ప్రజలందరినీ ఆప్యాయంగా పలకరించి వారు పడుతున్న బాధలను అడిగి తెలుసుకుని పట్టణ ప్రజలందరికీ భవిష్యత్తుకు గ్యారంటీ మినీ మేనిఫెస్టోను క్షుణ్ణంగా వివరించారు. మీరందరూ రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసి వెంకటగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేయాలని తెలియజేశారు.
వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్.
ఓం శతమానం భవతి శతాయుష్.
వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం,
ఒకరు ముందు వెళ్ళండి. తెలుగుదేశం గవర్నమెంట్ ఇంత ఎక్కువ వస్తుంది, తెలుగుదేశానికి మద్దతు ఇవ్వండి, సరేనా?
మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, వెంకటగిరి ముద్దుబిడ్డ డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, బడుగు బలహీన
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి, మీరు ఆశీర్వదించాలి. ఇన్ని రోజులు ఆగారు కదా, ఇంకొక 100 రోజులు అయిపోయింది కదా.
అందుకని
వాటికి ఇప్పుడున్న పార్టీకి చరమగీతం, తెలుగుదేశం పార్టీకి పసుపు దళం.
దేవుడి ధర్మాన్ని మొక్కోండి, వాళ్ళే మనకు చేపిచ్చేది.
బాబు గారు చేయడానికి కంకణం కట్టుకున్నారమ్మా. చంద్రబాబు నాయుడు గారు అందరికీ న్యాయం చేస్తారు.
అందరు కూడా సమానంగా డబ్బులు ఇచ్చేది ఆయన.
కూలీలు కూడా ఉండవు, కాలనీలు కూడా ఫస్ట్ ఎత్తుకోవటం అయ్యి ఎత్తుకుంటాడు.
ఇప్పుడు ఇందాక మీరు అన్నారు ఒక మాట, అది గుర్తుపెట్టుకోండి.
ఎవరు ఇచ్చినారా?
ఆత్మహత్యలు చేసుకోవాలి. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు మనం బాగా చేసుకుని కాలనీ అంతా డెవలప్ చేసుకోవాలి. సైడ్ కాలువలు, విద్యుత్ దీపాలు అన్నీ వస్తాయి అక్క. ఒకసారి దుర్మార్గులను చూసేసాం మనం. మనం ఇప్పుడు కావాలి చంద్రబాబు నాయుడు గారు, మన చంద్రన్న, తెలుగుదేశం మినీ మేనిఫెస్టో మహిళలకి పెద్దపీట వేసి మహాశక్తి అనే పథకం కింద మహిళలకి అందరికీ బస్సు ప్రయాణం ఉచితం. మీరు బస్సు ఎక్కి ఎక్కడికైనా ఆంధ్రప్రదేశ్లో ఫ్రీగా తిరగవచ్చు మహిళలకి. దీపం పథకం కింద ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు వంట చేసుకునేదానికి ఫ్రీగా ఇస్తా ఉన్నాం. మీరు తెలుగుదేశానికి మద్దతు ఇవ్వాలి, సరే అమ్మా. తల్లికి వందనం అనే పథకం కింద మన బిడ్డలు చదువుకుంటే ఒకరైతే 15,000, ఇద్దరైతే 30,000, ముగ్గురైతే 45,000 ప్రతి బిడ్డకి చదువు కోసం ఈ చదువుకు కావాల్సిన ఏర్పాటు 15,000 పర్ మంత్ తల్లికి వందనం అనే పథకం కింద ఇస్తారమ్మా. అలాగే 18 ఏళ్ళు 18 సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి ఉద్యోగం వచ్చేంత వరకు 1,500 వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద ఆడబిడ్డ నిధి ఇస్తారమ్మా. సో మహాశక్తి కింద ఇన్ని పథకాలు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడుతున్నారు. మీరందరూ చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి మీరు ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారిని మనం ఏం చేసుకోవాలి? ముఖ్యమంత్రిని చేసుకోవాలి. సరే అమ్మా.